అకాల వర్షాలు కర్షకులను కంటిమీద కునుకులేకుండా చేస్తున్నాయి. ఏ పంట సాగు చేసిన అంతుచిక్కని వ్యాధులతో దిగుబడులు రాకపోవడంతో ప్రత్యామ్నాయంగా మామిడి తోటలను ఎంచుకుంటే అవి కాత బాగా వచ్చి ఇంకో 15 రోజుల్లో చేతికి వస్తుందనుకుంటే గాలిదుమారం పూర్తిగా నేలపాలు చేసిందని వరంగల్ జిల్లాకు చెందిన రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో మామిడి తోటలు ఈసారి ఇరగ కాయడంతో ఆనందంతో ఉన్న రైతన్నలకు గత 4 రోజులుగా అకాల గాలివానకి చేతికి వచ్చిన మామిడికాయలన్నీ నేలరాలడంతో మామిడి రైతులు తలలు పట్టుకుంటున్నారు. నల్లబెల్లి మండలం ఆసరవెల్లి గ్రామానికి చెందిన బానోతు భద్రు మేడపల్లి గ్రామానికి చెందిన ఓ ఆసామి వద్ద 3 ఎకరాల మామిడి తోట 6 నెలల క్రితం కౌలుకు తీసుకుని ఇద్దరు పనివాళ్లతో సాగుచేస్తున్నాడు. హార్టికల్చర్ అధికారుల సలహాల, సూచనలతో చెట్లకు పాదులు తీసి నీరందిస్తూ కంటికి రెప్పలా కాపాడుతూ వచ్చానని, దీంతో తోటలోని చెట్లకు మామిడికాయ ఇరగ కాసిందని, ఇంకో 15 రోజులలో కాయలు కోసి మార్కెట్కి తరలించి అమ్ముకుని సొమ్ము చేసుకుందామని ఆశపడ్డానని, గత 2 రోజులుగా మాయదారి గాలివాన రావడంతో చెట్లకున్న మామిడికాయలన్నీ నేలరాలి మా ఆశలపై నీళ్లు చలిందని అన్నారు. ఈ అకాల గాలివాన మమ్ములను అప్పులలోకి నెట్టిందని రైతు ఆవేదనతో తెలిపారు. ప్రభుత్వ అధికారులు వచ్చి తోటలను పరిశీలించి మమ్ములను అప్పుల ఊబి నుండి కాపాడాలని వేడుకుంటున్నారు.
దింపులంటే దిగుబడి వైర్లు చాలా ద్వారా దిగుబడి ఏమొస్తుంది? మొక్కజొన్న అప్పుడు చేసుకున్నాను. మొక్కజొన్న మొత్తం కొంత అటు ఇటు కొంత మొత్తం 2-3 ఎకరాలు మిరప వైర్లు కలిగి నాకు కూడా మంచిగా నల్లి కలిగి పంటలండి సార్. కాయ కూలీలో 1000 రూపాయలు మార్కెట్ వేసుకోవాలి, మార్కెట్లో రేటు కూడా లేదు సార్. ఈడ ఆడ నుంచి అప్పులు తెచ్చి మొత్తం పెట్టుబడి పెట్టి అంత లాస్ అయింది సార్. పొలంలో ఎట్టన్నా మా తోట పట్ల ఎట్టన్నా అప్పు తెచ్చుకున్నాను సార్. మా 15 రోజులు అయితే కొంచెం చేతికి అందదు సార్. మొత్తం దింపుల టైం సార్. మొత్తం గాలి వాన వాన వారం వచ్చి 5-6 లక్షలు అంతా మీద పడ్డాయి సార్.
మేము 4 ఎకరాలు మా తోట పెడితే నష్టం వచ్చిందంత వైర్ రేట్ వచ్చి చచ్చిపోయింది. ఖరాబ్ అయింది. అది ఏం రేటు 12,000 రూపాయలు మీద పడ్డది 4 లక్షల దాకా. అప్పుడు మనం సార్ ఆడ రేట్లు దిగుబడి ఏం రాలేదు. మాకు మొక్కజొన్న 4 ఎకరాలు మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న మొత్తం గాలి ద్వారా వాడబెట్టి మొత్తం పీసు అవి మొత్తం అడ్డం పడి అది నష్టం వచ్చింది. అవి 4-5 లక్షలు 4 ఎకరాలు వేస్తే అది నష్టం వచ్చింది. 5 ఎకరాల పొలం నాటు పెడితే ఆ పొలం చుట్టూ అంత అడ్డం పడి ఆ పొలం దిగుబడి ఏం లేదు సార్, మాకు చేసిన పొలమే. అది అట్లా పోయినా కానీ ఈడ మామిడి తోట ఉంది, అదైనా పట్టుకుని బతుకు ఏదో ఒకటి చేసుకుని బతుకని చూస్తే ఈ మామిడి తోట అంత కాయ రాలి గాలి ద్వారా పాలు ఖరాబ్ అయింది సార్. అంత 6 లక్షలు లక్షల దాకా నష్టం వచ్చింది సార్ మాకు. ఇలా గవర్నమెంట్ వల్ల ఏమైనా సహాయకారం చేస్తే చేయండి సార్. అట్లా పాలైన 10 లక్షల దాకా మీద పడ్డాయి సార్. బల్లో.